ఓకే, సో మనము ఒకవేళ కోడ్ చేయాలి అనుకుంటే, ప్రోగ్రామ్ చేయాలి అనుకుంటే మనకు రిక్వైర్మెంట్స్ ఏంటి ఫస్ట్ చూద్దాం. ఓకే, ఫస్ట్ రిక్వైర్మెంట్ ఏంటి? మనకి డేటా కావాలి. డేటా మనకి ఎక్స్ అంటే ఏంటి, వై అంటే ఏంటి. ఒకవేళ మనం లీనియర్ రిగ్రెషన్ కోడ్ రాయాలి అనుకుంటే we need both inputs and outputs. Okay, so అది మనకి డేటా కావాలి. రెండోది ఏంటి, మనకు ఎక్స్ని వైని సాల్వ్ చేయడానికి కావాల్సిన parameter M and C, slope and intercept కావాలి. సో ఒకవేళ మనకు డేటా ఇచ్చినప్పుడు స్లోప్ అండ్ ఇంటర్సెప్ట్ ఎలా ఫైండ్ చేయాలి అంటే, ఒకవేళ ఎక్స్ అండ్ why ఇలా ఉందనుకోండి, మనం ఇందాక తీసుకున్నాం కదా లీనియర్ రిగ్రెషన్లో తీసుకున్న డేటా ప్రకారంగా 0 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 100 ర్యాంక్ వచ్చింది, 20 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 80 ర్యాంక్ వచ్చింది, 50 వచ్చిన వాళ్ళకి 50 వచ్చింది. అట్లాగే మనం so on so fourth 80 marks వచ్చిన వాళ్ళకి 20 ర్యాంక్ వచ్చింది, సో అలా 100 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 1 వచ్చింది. ఇది డేటా అనుకుందాం మనం. సో ఈ డేటాని మనం తీసుకొని దీన్ని మనం xi, x1, y1, x2, y2 ఇలా మనం పిలుస్తున్నాం వీటిని. So when you have this data, దీన్ని బట్టి మనకి స్లోప్ అండ్ ఇంటర్సెప్ట్ ఎలా ఫిగర్ అవుట్ చేయాలి అనేది మనము గ్రేడియంట్ డిసెంట్ అనే అల్గారిథం చూసాము. ఇప్పుడు దాన్ని మనం ప్రోగ్రామబుల్గా రాయాలి అంటే మనకు కావాల్సిన కాన్సెప్ట్ ఏంటంటే Curve Fitting. సో ఏదైతే కర్వ్ ఉందో మనకి ఆ కర్వ్ యొక్క వాల్యూస్ కావాలి. సో ఇప్పుడు మీరు ఇందాక చూసినట్టుగా యాక్చువల్ వాల్యూ మైనస్ ఎర్రర్ చూసాం మనం స్టార్టింగ్లో. ఎర్రర్ ఏంటి? ఎర్రర్ అంటే మనము కాస్ట్ ఫంక్షన్ అని చెప్పాము. కాస్ట్ ఫంక్షన్ ఏంటి మనకి ఇక్కడ ఫార్ములా వచ్చేసి ఈ స్క్వేర్ తీసుకున్నాము. Okay, squared error. Squared error అంటే ఏంటి? Actual value minus predicted value, అదే కదా. So actual value minus predicted value ఎందుకు అంటున్నాము అంటే ఇప్పుడు గ్రాఫికల్గా చూద్దాం దీన్ని, అప్పుడు మీకు ఒక క్లియర్గా ఐడియా వస్తుంది. మళ్ళీ గ్రాఫికల్గా ఇది ఎలా కనిపిస్తుంది డేటా మనకి, it looks something like this. ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్ ఇలా కనిపిస్తుంది. సో మనకు ఐడియల్గా కావాల్సిన లైన్ కర్వ్ ఏంటి? ఇది. ఓకే, సో ఇది మనకు లైన్ కావాల్సిన లైన్ అనుకుందాం. మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, యాక్చువల్ పాయింట్ ఏమో మనకి ఇది, ఓకే, కానీ నాకు ప్రెడిక్టెడ్ పాయింట్ ఏమో ఇది. సో ఇప్పుడు నాకు డిస్టెన్స్ ఎంత ఉంది, ఇక్కడ నుండి ఇక్కడికి డిస్టెన్స్, ఇక్కడ నుండి ఇక్కడికి డిస్టెన్స్, అదే కదా ఎర్రర్ మనకు కావాల్సింది. సో ఈ ఏదైతే డిస్టెన్స్ ఫైండ్ చేస్తున్నామో that is the error. ఆ డిస్టెన్స్ ఏంటి చూడండి, ఇక్కడ మనకి దీన్ని మనం y1 అనుకుందాం, ఫస్ట్ వాల్యూ. ఓకే, ఏదైతే y1 ఉందో అది, ఓకే, అది ఎంత వచ్చింది? 100 వచ్చింది. కానీ ఇదేంటప్పుడు this is what the hypothesis, what we are expecting it, అంటే యాక్చువల్ వాల్యూ ఇలా ఉండాలి, కానీ మనకు వచ్చిన వాల్యూ ఇలా వచ్చింది. సో ఈ this one minus this one ఇక్కడ మనం చేస్తున్నాం అనమాట.
ఇది this one minus this one అని ఎందుకు అంటున్నాము అంటే మనకు కావాల్సింది ఇది వచ్చింది, సారీ మనకు కావాల్సింది ఇది, మనం ప్రెడిక్ట్ చేస్తుంది ఇది కాబట్టి. స్క్వేర్ ఎందుకు అంటున్నాం? ఎందుకంటే ఇలా మైనస్ అవ్వచ్చు, ఇలా మైనస్ అవ్వచ్చు, ఇలా మైనస్ అవ్వచ్చు, ఇలా మైనస్ అవ్వచ్చు. కాకపోతే సైన్ అనేది మనకి ఎఫెక్ట్ చేయకుండా ఉండాలి కాబట్టి, సైన్ వల్ల మనకి ప్రాబ్లం అవ్వద్దు కాబట్టి స్క్వేర్ చేస్తాం. ఇదంతా మనం ఆల్రెడీ చూసిన కాన్సెప్టే. ఇప్పుడు మనము కర్వ్ ఫిట్టింగ్కి వద్దాం. Curve Fitting ఎందుకు చేస్తున్నాం? ఎందుకు Curve Fitting చేస్తున్నాం అంటే కర్వ్ ఫిట్టింగ్ నుంచి మనం ఫార్ములా డెరైవ్ చేస్తే ఈ ఫార్ములాని మనం ప్రోగ్రామింగ్లో డైరెక్ట్గా యూస్ చేసుకోవచ్చు కోడ్లో. ఓకే, అంటే దేనికి ఎంకి మనకు ఒక ఫార్ములా కావాలి, సికి మనకు ఒక ఫార్ములా కావాలి డైరెక్ట్గా, which we want to use it in our program directly. అప్పుడు చూడండి, దీన్ని ఇప్పుడు why I అనుకుందాం, ఎందుకంటే మల్టిపుల్ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి దీన్ని వైఐ అని పిలుద్దాం. So yi minus, so predicted value వచ్చేసి మనకి ఫంక్షన్, ఓకే, this one మనం హైపోథెసిస్ కాబట్టి, సో దాన్ని మనం ఎఫ్ ఆఫ్ ఎక్స్ఐ అనుకుందాం, మనకు తెలియదు కాబట్టి ఫంక్షన్ ఏంటో తెలియదు. హోల్ స్క్వేర్, ఇదే కదా మనకు కావాల్సిన ఎర్రర్, దీన్ని మనం స్క్వేర్డ్ ఎర్రర్ అని పిలుస్తున్నాము. ఇప్పుడు ఈ ఈక్వేషన్లో can I replace that with mx plus c? అప్పుడు ఏమవుతుంది? ఎంఎక్స్ఐ మైనస్ సి అవుతుంది, ఇది స్క్వేర్డ్. ఇప్పుడు చూడండి, ఇది ఐ అని ఎందుకు అంటున్నాను నేనంటే మనకి సమ్ అనేది I 1 to n తీసుకుందాం. ఓకే, వాల్యూస్ అనేవి 1 to n ఉంటాయి, ఎన్ అయినా వాల్యూస్ ఉండొచ్చు, మనకి ఎన్ వాల్యూస్ ఉన్నాయి అనుకుందాం. సో ఇది మనం ఎప్పుడైతే మినిమైజ్ చేస్తామో, దీన్ని ఎప్పుడైతే మినిమా చేస్తామో, ఓకే, మినిమం చేస్తామో అది మనకి బెస్ట్ ఫిట్ కర్వ్ అని చెప్పొచ్చు. దాన్ని మనం Curve Fitting అని చెప్తాం. So minimum of this entire error మనకి ఇంపార్టెంట్. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం ఒకవేళ ఎం అండ్ సిని at a time find out చేయాలనుకున్నారనుకోండి, so ఇందాక మనం కాస్ట్ ఫంక్షన్ చూసింది ఓన్లీ ఎంకి మాత్రమే చూసాము, సిని మనం జీరోలో కన్సిడర్ చేసాము. ఇప్పుడు రెండింటిని కలిపి కాస్ట్ ఫంక్షన్ చూస్తే కాస్ట్ ఫంక్షన్ వచ్చేసి మనకి 3 డైమెన్షనల్లో వస్తుంది. ఒకటి సి వాల్యూ, ఒకటి ఎం వాల్యూ, మనకు కావాల్సిన ఎర్రర్ వాల్యూ. సో ఇది మనం కాస్ట్ ఫంక్షన్ అనుకుందాం. Okay, J of theta. Okay, so ఇది తీటా నాట్ తీటా వన్ అనుకోండి, లేదా ఎం అండ్ సి అనుకోండి, depends on need. Theta naught theta one అని కూడా అనొచ్చు, లేదా ఎం అండ్ సి అని కూడా అనొచ్చు. సో ఇప్పుడు ఇది ఎలా కనిపిస్తుంది? It looks something like a 3 dimensional graph. Okay, అప్పుడు మనకి దీని మినిమం వాల్యూ దగ్గర వచ్చేసి మనకి కావాల్సిన ఎం వస్తుంది, దీని మినిమంకి దగ్గరలో కావాల్సిన మనకి సి కూడా వస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఈ మినిమా వాల్యూ ఫైండ్ చేయడమే మనకు కావాల్సింది. మనం ఆల్రెడీ కాస్ట్ ఫంక్షన్లో చూసాము, ఎలా మినిమం ఎలా ఫైండ్ చేసాము, విత్ రెస్పెక్ట్ టు ఎమ్ మనం ఈక్వల్ టు 0 చేసాము, విత్ రెస్పెక్ట్ టు సి మనం ఈక్వల్ టు 0 చేయాలి. అప్పుడు మనకు వచ్చే మినిమం వాల్యూనే మనకు కావాల్సిన రిక్వైర్డ్ వాల్యూ. అంటే ఏంటి మనకు కావాల్సింది? Do by do m of E should be equal to 0. ఇది ఒకటి చేయాలి మనము. అలాగే do E by do C equal to 0 చేయాలి. సో ఇప్పుడు ఈ రెండు వాల్యూస్ని నేను డిఫరెన్షియేట్ చేస్తాను, పార్షియల్ డిఫరెన్షియేషన్ చేస్తాను నెక్స్ట్లో. ఇక్కడ అబ్జర్వ్ చేయండి.
ఎప్పుడైతే నేను పార్షియల్ డిఫరెన్షియేషన్ చేస్తున్నానో do E by do m equal to 0 చేద్దాం ఫస్ట్. ఓకే, సో మనకి ఈక్వేషన్ ఏముంది? Let us write equation once again. E equal to sum of I is equal to 1 to n yi minus mxi minus c whole square. చూడండి, దీనికి పార్షియల్ డిఫరెన్షియేషన్ ఈక్వేషన్ అప్లై చేయండి. ఏమొస్తుంది మనకి దీనికి పార్షియల్ డిఫరెన్షియేషన్ ఈక్వేషన్ అప్లై చేస్తే 2 multiplied by yi minus mxi minus c. Okay, sum అనేది ఉంటుంది ఆబ్వియస్లీ. తర్వాత ఇంటర్నల్గా మళ్ళీ డిఫరెన్షియేట్ చేయాలి కదా విత్ రెస్పెక్ట్ టు ఎం, అంటే ఎంతో ఉన్న పారామీటర్స్ ఏంటి, మైనస్ ఎక్స్, కాబట్టి మనకి మైనస్ ఎక్స్ఐ కూడా వస్తుంది. ఓకే, ఈక్వల్ టు 0. ఇప్పుడు చూడండి, దీన్ని ఏమని రాయొచ్చు మనము? 2 ఎలాగో 0 అయిపోతుంది కాబట్టి let us not consider 2 minus xi yi minus m into xi squared minus cxi అని రాయొచ్చు. లేదా ఒకవేళ మనం ఇలా మైనస్ని కామన్ తీసుకుంటే మైనస్ ఇక్కడ పెట్టుకుంటే ఇక్కడ ప్లస్ వచ్చేస్తుంది, ఇక్కడ ప్లస్ వచ్చేస్తుంది. చూడండి, మైనస్ని బయట పెట్టుకుంటే yi okay minus mxi, okay ఇక్కడ మైనస్ వస్తుంది, సారీ. ఇది మనకి సమ్మేషన్. ఓకే, ఈక్వల్ టు 0. సమ్ని కూడా అప్లై చేసుకోండి మనం డైరెక్ట్గా. అప్పుడు ఏమొస్తుంది, ఎక్స్ఐ వైఐ మైనస్ తర్వాత ప్లస్ సమ్ ఆఫ్ ఎం బయట పెట్టుకుందాం, ఎక్స్ఐ స్క్వేర్డ్ మైనస్ సి బయట పెట్టుకుందాం, sum of xi equal to 0. దీన్ని మనం ఈక్వేషన్ నెంబర్ 1 అనుకుందాం. ఓకే, సో అలాగే do E by do c equal to 0 చేద్దాం. మళ్ళీ చెప్తున్నాను, పార్షియల్ డిఫరెన్షియల్ ఈక్వేషన్ ఎందుకు అప్లై చేసామంటే మనకు స్లోప్ ఎక్కడైతే 0 వస్తుందో అక్కడ తీసుకోవడానికి. ఇది మీరు ఆల్రెడీ చూసారు. దీన్ని ఇప్పుడు అప్లై చేసినప్పుడు ఏమొస్తుంది నాకు సిమిలర్గా 2 ఇంటూ చూడండి yi minus mxi minus c, okay equal to 0 sum వస్తుంది. ఎందుకు ఇక్కడ దీనికి ఇది మాత్రమే వేరియబుల్ కాబట్టి ఇవన్నీ కూడా మనకి కాన్స్టెంట్స్ కాబట్టి కాన్స్టెంట్స్ డిఫరెన్షియేట్ చేసినప్పుడు మనకి 0 వచ్చేస్తుంది. 2 పక్కన పెట్టేస్తే sum of yi minus m into sum of xi minus c into sum of 1. Sum of 1 అంటే ఏంటి అర్థము? I is equal to 1 to n కాబట్టి ఇది ఎన్ అయిపోతుంది. ఓకే, అంటే ఏంటి 1 + 1 + 1 + అలా యాడ్ చేస్తున్నాం. ఎన్నిసార్లు యాడ్ చేస్తున్నాం? ఎన్ టైమ్స్ యాడ్ చేసుకుంటూ వెళ్తున్నాం. సో అప్పుడు ఏమవుతుంది, 1 + 1 + n times add చేస్తే ఎన్ఏ కదా వచ్చేది. సో దాన్ని మనం ఏమని రాయొచ్చు, sum of yi minus m sum of xi minus cn equal to 0. ఇది ఈక్వేషన్ 2. చూడండి, ఇప్పుడు ఈక్వేషన్ 2లోంచి మనం సి ఫిగర్ అవుట్ చేయొచ్చు కదా. ఏం లేదు, మనకు రెండు ఈక్వేషన్స్ ఉంటే సాల్వ్ ఎలా చేస్తాం మనము? ఒక ఈక్వేషన్ తీసుకొని దాంట్లోంచి వచ్చిన వేరియబుల్ని తీసుకొని సెకండ్ ఈక్వేషన్లో సబ్స్టిట్యూట్ చేయడమే. అప్పుడు దాన్ని బట్టి చూడండి, ఇక్కడ సి ఏమొస్తుంది మనకి, sum of yi minus mxi sum of xi divided by n వస్తుంది. చూడండి, this is the value of intercept. Okay, మనకి కావాల్సిన ఇంటర్సెప్ట్ వాల్యూ వచ్చేసింది.
ఇది ఎందుకు ఫైండ్ చేస్తున్నాము అంటే మనం ఫర్దర్గా నెక్స్ట్ క్లాస్లో దీన్ని మనం ప్రోగ్రామబుల్గా రాస్తాం. ఓకే, సో సి రావాలి అంటే ఈ వాల్యూస్ అన్ని రీప్లేస్ చేసేసుకుంటే మనకి సి వచ్చేస్తుంది డైరెక్ట్గా. సిమిలర్గా ఇప్పుడు ఈ వాల్యూ తీసుకెళ్ళి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయండి, ఏమవుతుంది? Minus xi yi plus m into sum of xi squared minus c ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే మనకి sum of yi minus m into sum of xi multiplied by sum of xi divided by n వస్తుంది, ఈక్వల్ టు 0. ఎం వాల్యూ కావాలి కాబట్టి మనము డైరెక్ట్గా ఎం ఒక్కటే ఫిగర్ అవుట్ చేస్తాము. దాని తర్వాత వచ్చిన ఎం వాల్యూని మళ్ళీ ఇక్కడ సిలో రీప్లేస్ చేసుకుంటాము. అప్పుడు మనకు డైరెక్ట్గా ఇంటర్సెప్ట్ వాల్యూ డైరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎం ఉంది, ఇక్కడ ఎం ఉంది, కామన్ తీసుకోవచ్చా మనం? అంటే మల్టిప్లై చేసిన తర్వాత అప్పుడు ఏమొస్తుంది? Sum of n sum of xi yi plus n slope m sum of xi squared minus sum of yi minus m sum of xi squared అని రాయొచ్చు కదా దీన్ని, ఈక్వల్ టు 0. సో ఇప్పుడు ఎం ఉన్న పారామీటర్స్ని ఒక సైడ్ తీసుకొని ఎన్ ఉన్న మిగతా పారామీటర్స్ అన్ని ఒక సైడ్ తీసుకెళ్తే మనకి ఎం అనేది డైరెక్ట్గా రాస్తున్నాను, కొంచెం ఆపరేషన్స్ ఉంటే ఒక 4-5 స్టెప్స్ చేయాల్సి వస్తుంది మీరు, బట్ I'm writing directly. ఇప్పుడు ఏమొస్తుంది మనకంటే n into sum of xi yi minus sum of xi into sum of yi divided by n into sum of xi squared minus sum of xi whole square. ఇది మనకి కావాల్సిన స్లోప్. సో ఎప్పుడైతే మనం స్లోప్ ఫిగర్ అవుట్ చేస్తామో ఇది తీసుకెళ్ళి ఇక్కడ ఎంలో పెట్టేసుకుంటే మనకి ఇంటర్సెప్ట్ వాల్యూ కూడా వచ్చేస్తుంది. సో ఇది ఫైనల్ ఇంటర్సెప్ట్, ఇక్కడ మనకి ఫైనల్ స్లోప్ వచ్చింది. సో ఈ రెండు ఈక్వేషన్స్ మనము నోట్ చేసుకుందాము. నెక్స్ట్ మనం ఫర్దర్గా రెండు ఈక్వేషన్స్ యూస్ చేసి కోడ్ రాద్దాము, సో that మనకి డైరెక్ట్గా డేటా ఇవ్వగానే Curve Fitting అయిపోయి మనకి బెస్ట్ ఫిట్ కర్వ్ వచ్చేసి స్లోప్ అండ్ ఇంటర్సెప్ట్ వచ్చేస్తుంది.